శివాజీ సామాన్లు అంటే అంత ఫీల్ అయినటువంటి అనసూయ మన సీనియర్ హీరోయిన్ రాశి గారిని చాలా పెద్ద మాట అన్నారనమాట.
రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నా.
ఆడదాని విన నువ్వు.
దాంతో ఆవిడొచ్చి ఈ విధంగా మాట్లాడింది.
దానికి యాంకర్, ఆ ఎపిసోడ్ యాంకర్ రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నారు.
అనసూయ గారు ఇప్పుడు వచ్చి ఏదేదో వాగుతుంది, ఏదేదో సొల్లు చెబుతుంది, కానీ ఆవిడ ఒకప్పుడు నన్ను అవమానించేలా మాట్లాడారు అని చెప్పి ఈ విధమైనటువంటి వీడియో క్లిప్లు అయితే బయటపెట్టింది. సో రాశి ఫలాలు, ఆ రాశి ఫలాలు అనాల్సిన అవసరం ఏంది, నన్ను అవమానించేలా మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు సామాన్లు అంటేనే పెద్ద ఫెమినిస్ట్ లాగా ముందుకొచ్చి సూక్తులు చెప్తుంది, అవసరమైనటువంటి విషయాల్లో తనకి సంబంధం లేనటువంటి విషయాల్లో ఏలు పెడుతుంది. నన్ను ఈ విధంగా అవమానించేలా మాట్లాడడం ముమ్మాటికి తప్పు కదా. అదే నేను అక్కడ ఉన్నట్టయితే ఆ గోవా ఈ గోవా పగలగొట్టేవాడిని, దీనికి ఏం సమాధానం చెప్తావు అనసూయ అని చెప్పి తనైతే డైరెక్ట్గా క్వశ్చన్ చేసింది. ఇక దాంతో అనసూయ దీన్ని కవర్ చేయలేక, దీన్ని కవర్ చేస్తే తన పరువే పోద్ది అనేటటువంటి ఉద్దేశంతో ఈ విధమైనటువంటి స్టోరీ అయితే రిలీజ్ చేసింది అనమాట. నాకు ఎవరో రాసిచ్చారు, ఆ రాసించిన దాని ప్రకారమే నేనైతే చదివాను. ఆ రోజే వాళ్ళని గట్టిగా నిలదీసి ఉండాలి, నేనైతే వెనక్కి వెళ్ళి దాన్ని మార్చలేను కదా, దానికి నన్ను క్షమించండి రాశి గారు అని చెప్పి తనైతే చెప్పింది అనమాట. సో నీతులు చెప్పడం చాలా ఈజీ. అప్పట్లో రాశి గారి ఫలాలని ఇంకా హైపరాజీతో వాడినటువంటి ఆ డబల్ మీనింగ్ డైలాగులన్నీ కూడా నా బ్రెయిన్లో ఉన్నాయి, నా దగ్గర రెడీగా ఉన్నాయి. అవన్నీ ఎందుకురా బయట పెట్టడం అని చెప్పి నేనైతే సైలెంట్గా ఉన్నా. ఎప్పుడైతే ఒక్కొక్కటైతే బయటకు వస్తానే, ఇంత ఫెమినిస్ట్ లాగా సామాన్లు అంటేనే అంత రెచ్చిపోయి నువ్వు, మరి అప్పట్లో ఆ మాట ఎలా మాట్లాడే పాప, ఇప్పుడు నిన్ను ఏ చెప్పుతో వద్దులే బాగోదు.